Guntur నగరం మరియు చుట్టుపక్కల విలీన ప్రాంతాలకు శాశ్వత సురక్షిత తాగునీరు సరఫరా కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సమగ్ర కార్యాచరణతో ముందుకు సాగుతుంది. కేంద్ర సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. గుంటూరు నగరంలో ప్రజలు తాగునీటి సమస్య పరిష్కారార్థం ఏటీ అగ్రహారం ఉద్యోగ నగర్లో ఏర్పాటు చేసిన ఎలివేటెడ్ లెవెల్ సర్వీస్ రిజర్వాయర్ను NGO colony urban health primary సెంటర్కు స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయక మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆదివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయక మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు గుంటూరు నగరానికి సమగ్ర నీటి సరఫరా కల్పించడమే మా ప్రధాన లక్ష్యమని అన్నారు. నగర పరిసర ప్రాంతాల్లో 30 ఏళ్ల క్రితం నిర్మించిన ఎలివేటెడ్ స్టోరేజ్ ట్యాంకులు శిథిలావస్థకు చేరుకున్నాయని, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా మొత్తం 7 ట్యాంకులను కొత్తగా పునర్నిర్మించబోతున్నామని, 35 కోట్లతో ప్రణాళిక రూపొందించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో Guntur mayor Kovelamudi Ravindra, GMC commissioner Puli Srinivasulu తదితరులు పాల్గొన్నారు.
విధానాల్లో ఒక ముఖ్యమైనది వాటర్. గుంటూరు ప్రాంతం, గుంటూరు చుట్టుపక్కల ఉండేటువంటి విలీన ప్రాంతాల్లో సమగ్రంగా ఈ ప్రాంతానికి నీటిని తీసుకురావటం, ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాల్లో ప్రాపర్గా ట్యాంక్స్, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ పర్ఫెక్ట్గా చేయటం. చూస్తే ఇప్పుడు దాదాపుగా 7 ట్యాంక్స్ మన గుంటూరు చుట్టుపక్కల ఉన్నాయి. శారదా కాలనీ కానీ, నెహ్రూ నగర్ కానీ, గుజ్జనగుండ్ల, బీఆర్ స్టేడియం, ఏటి అగ్రహారం, ఉద్యోగ నగర్, ఇట్లా వీటన్నిటిలో దాదాపు 30 సంవత్సరాల క్రితం ట్యాంకులు కట్టారు. ఇవన్నీ ఎలివేటెడ్ స్టోరేజ్ ట్యాంక్స్. ఇవన్నీ మేము ఈ మధ్య ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఈ ట్యాంకులకు అన్నిటికీ పైన కప్పులు పోవటం, లేదా వాటర్ ఒకసారి కప్పులు పోతే ఏమవుతుంది, లైటింగ్ వస్తే ఫంగస్ వస్తుంది లోపల. ఈ విధమైనటువంటి సమస్యలన్నీ ఉన్నాయి. అందుకని చెప్పి ఆ రోజు మేమందరం తిరిగినప్పుడు వీటన్నిటినీ కొత్త బిల్డ్ చేయాలి అని ఎస్టిమేట్స్ వేయించారు. 7 ట్యాంకర్స్ కలిపి దాదాపుగా అప్రాక్సిమేట్గా 5 కోట్లు తీసుకుంటే 35 కోట్ల రూపాయలతోటి ఉన్నవాటినన్నీ మాడిఫై చేయాలనుకున్నాం. ఈరోజు ఏటి అగ్రహారం, ఉద్యోగ నగర్ ఇవన్నీ 4.5 to 4.5 crores తోటి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఈ నెక్స్ట్ వీక్ బీఆర్ స్టేడియంది అక్కడ చేస్తాం, ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో. ఈ మూడు కాకుండా మిగిలిన 4 వాటికి కూడా ఇవన్నీ వర్కులు టెండర్ ప్రాసెస్ అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. వాటికి కూడా త్వరలో టెండర్లు పిలుస్తాం. ఇవి కాకుండా ఇంకొక 2 ఈ ప్రాంతానికి వాటర్ సప్లై చేసే విధంగా 600 HP pumps ఒక 2 ఉండవల్లి దగ్గర 3.28 crores తోటి ఆ పంపింగ్ మెకానిజంను కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం. సో వాటర్ ఇక్కడ రావడానికి ఈజీగా ఉంటుందని. వీటితో పాటు అర్బన్ హెల్త్ సెంటర్ 1 crore పెట్టి ఇది కూడా ఈరోజు శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అంటే ఇది వాటర్కి సంబంధించింది కాదు కానీ బట్ దాన్ని కూడా urban primary health centre 15th ఆర్థిక సంఘం నిధుల కింద 1 crore తోటి ఈరోజు అది కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు అమృత్ వీటన్నిటిని పెట్టుకొని మనకు దాదాపుగా 370 కోట్ల రూపాయలతోటి వాటర్ కృష్ణానది నుంచి డైరెక్ట్గా వాటర్ తీసుకొచ్చేటువంటి ఒకదాన్ని అప్రూవ్ చేశారు అప్పుడు. ఇప్పుడున్న వాటర్ ఉన్నా కూడా అది బ్యాకప్ సస్టైనబుల్ సోర్స్ కృష్ణానది అంటే ఇక కనీసం వచ్చే 50-100 సంవత్సరాలకు ఇబ్బంది లేకుండా ఆ వాటర్ దానికి కూడా అన్ని టెండర్స్ అన్నీ అయిపోయినాయి. వాటికి కూడా త్వరలో శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఈరోజు కాదు అది, వాటిలో కొంత.